Hello guys, welcome back to my channel. నేనైతే మీ యొక్క మూవీ నాలెడ్జ్ టెస్ట్ చేయడానికి సరికొత్త వీడియోతో మేము ముందుకు వచ్చాను. ఈ వీడియోలో కొన్ని హింట్స్, క్లూస్ ఇస్తాను. దాని ఆధారంగా మూవీ నేమ్ ఏంటో గెస్ చేసి కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. మొదటగా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. Let's get started. Question number one. Hero Nithiin, Raashi Khanna, Nandita Swetha వీళ్ళు ముగ్గురు కలిసి నటించిన మూవీ ఏంటో గెస్ చేసి కమెంట్ బాక్స్లో తెలియచేయండి. And your time starts now. Time up. Answer ఏంటో చూద్దాం. Question number two. Hero Varun Tej, Pooja Hegde and Mrinalini Ravi వీళ్ళు ముగ్గురు కలిసి నటించిన మూవీ ఏంటో గెస్ చేసి కమెంట్ బాక్స్లో తెలియచేయండి. And your time starts now. ఈ మూవీ మీరు చాలా ఈజీగా కనుక్కోగలరు. టైమ్ అప్. ఆన్సర్ ఏంటో చూద్దాం. Question number three. Hero Naga Chaitanya, Ramyakrishna, Anu Emmanuel వీళ్ళు ముగ్గురు కలిసి నటించిన మూవీ ఏంటో గెస్ చేసి కమెంట్ బాక్స్లో తెలియచేయండి. And your time starts now. ఈ మూవీ కూడా చాలా ఈజీగా గెస్ చేయగలరు. టైమ్ అప్. ఆన్సర్ ఏంటో చూద్దాం. Question number four. Hero Ram Charan, heroines Kajal Aggarwal and Shruti Haasan వీళ్ళు ముగ్గురు కలిసి నటించిన మూవీ ఏంటో గెస్ చేసి కమెంట్ బాక్స్లో తెలియచేయండి. And your time starts now. Time up. Answer ఏంటో చూద్దాం. Question number five. Hero Mohan Babu, Allari Naresh and Ramyakrishna వీళ్ళు ముగ్గురు కలిసి నటించిన మూవీ ఏంటో గెస్ చేసి కమెంట్ బాక్స్లో తెలియచేయండి. And your time starts now. ఈ మూవీ చాలా ఫన్నీగా అండ్ కామిక్గా ఉంటుంది. టైమ్ అప్. ఆన్సర్ ఏంటో చూద్దాం. ఇక్కడితో ఛాలెంజ్ అయితే కంప్లీట్ అయింది. ఇలాంటి వీడియోస్ కోసం ఈ వీడియోని లైక్ చేయండి, అలాగే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ ఎన్నో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. And thank you for watching guys. Keep supporting.